జోగులాంబ గద్వాల జిల్లా అన్నపూర్ణ గ్రీన్లాండ్ వెంచర్ విషయంలో రెండు లక్షల రూపాయలు లంచం తీసుకుంటూ రెడ్ హ్యాండెడ్గా ఏసీబీ అధికారులకు పట్టుబడ్డ జోగులాంబ గద్వాల జిల్లా డిపిఓ శ్యామ్ సుందర్, పుల్లూరు పంచాయతీ సెక్రటరీ ప్రవీణ్ కుమార్ రెడ్డి ఉండవెల్లి మండలం బూడిదపాడు గ్రామ సమీపంలోని జోగులాంబ హాల్ట్ దగ్గర నూతనంగా ఏర్పాటు చేసిన అన్నపూర్ణ గ్రీన్లాండ్ వెంచర్ నిర్వాహకులు వారు ఏర్పాటు చేసిన వెంచర్లో పొరపాట్లు ఉన్నాయని, అట్టి పొరపాట్లకు గద్వాల జిల్లా డిపిఓ శ్యామ్ సుందర్, పంచాయతీ సెక్రటరీ ప్రవీణ్ కుమార్ రెడ్డి ద్వారా వెంచర్ నిర్వహణకు నోటీసులు అందజేయడం జరిగింది. ఇట్టి నోటీసులు తీసుకున్న వెంచర్ నిర్వాహకుల నుంచి డిపిఓ శ్యామ్ సుందర్, పంచాయతీ సెక్రటరీ ప్రవీణ్ కుమార్ రెడ్డి మూడు లక్షల రూపాయలు ఇస్తే మీ వెంచర్ జోలికి రామని, లేకపోతే నోటీసులకు బదులు ఇవ్వాల్సి ఉంటుందని బెదిరింపులకు గురి చేయగా వెంచర్ నిర్వాహకులు మహమ్మద్ ఆజాజ్ బాషా ఆధ్వర్యంలో ఏసీబీ అధికారులకు ఇట్టి విషయాన్ని చేరవేసి ఏసీబీ అధికారుల పర్యవేక్షణలో ఉండవెల్లి మండలం పుల్లూరు గ్రామ పంచాయతీ సెక్రటరీ ప్రవీణ్ కుమార్ రెడ్డి ఉండవెల్లి మండల పరిధిలోని బూడిదపాడు ఆంజనేయ స్వామి టెంపుల్ సమీపంలో ఏసీబీ డీఎస్పీ బాలకృష్ణకు రెడ్ హ్యాండెడ్గా పట్టుబడ్డారు. పంచాయతీ సెక్రటరీ పంచాయతీ సెక్రటరీ ప్రవీణ్ కుమార్ రెడ్డి తీసుకున్న రెండు లక్షల రూపాయలతో డిపిఓ శ్యామ్ సుందర్కు ఒక లక్ష యాభై వేల రూపాయలు మరియు పంచాయతీ సెక్రటరీ యాభై వేల రూపాయలు పంచుకుంటామని ఏసీబీ అధికారుల ముందు తెలిపినట్టు వారు తెలిపారు. గద్వాల్ డిపిఓ కార్యాలయంలో డిపిఓ శ్యామ్ సుందర్ను మరియు పంచాయతీ సెక్రటరీ ప్రవీణ్ కుమార్ రెడ్డిని అదుపులోకి తీసుకొని విచారణ చేస్తున్నట్లు, డిపిఓ శ్యామ్ సుందర్ నివాసంలో, పంచాయతీ సెక్రటరీ నివాసంలో శోధన నిర్వహిస్తున్నట్లు, పూర్తి విచారణ చేసి చట్టపరమైన చర్యలు తీసుకుంటామని ఏసీబీ డీఎస్పీ సిహెచ్ కృష్ణాగౌడ్ తెలిపారు.
పుల్లూరు గ్రామ పంచాయతీ పరిధిలో అన్నపూర్ణ గ్రీన్ల్యాండ్ వెంచర్ ఓనర్ అయినటువంటి షేక్ అన్సారుల్లా షరీఫ్ ఒక వెంచర్ చేస్తున్నాడు. Survey number four thirty five by ఈలో నాలుగు ఎకరాల్లో వెంచర్ చేస్తున్నాడు. దానికి మహమ్మద్ అజాజ్ అనే వ్యక్తిని మేనే మహమ్మద్ అజాజ్ అనే వ్యక్తిని మేనేజర్గా నియమించుకున్నాడు.
కొంచెం గట్టిగా సార్.
దాదాపు వెంచరు లేఅవుట్ అప్రూవల్ ఆ ప్రాసెస్లో భాగంగా కొంతమంది కంప్లైంట్ చేయడము అదంతా చేయడం జరిగింది. తర్వాత డిపిఓ గారు, పుల్లూరు గ్రామ పంచాయత్ సెక్రటరీ గారు సైట్ని విజిట్ చేసి ఆ వెంచర్ పక్కన నేబర్ అయినా వెంచర్కు పోకుండా ఒక గుంత తవ్వినాడు. దాని విషయంలో తర్వాత ప్లస్ సంబంధించినటువంటి ఇష్యూ విషయంలో డిపిఓ గారు నోటీస్ ఇష్యూ చేయడం జరిగింది ఓనర్ గారికి, కొన్ని లేఅవుట్ ప్రకారం లేవు అవి అని చెప్పేసి.
వాళ్ళు వచ్చి నేను రిక్వెస్ట్ చేసుకుంటే ఇవన్నీ సరిచేయాలి అంటే మూడు లక్షల రూపాయలు డిమాండ్ చేయడం జరిగింది. తర్వాత ఆయన బేరమాడి తగ్గించమని వేడుకోగా రెండు లక్షలకు సెటిల్మెంట్ చేసుకున్నారు. One point five lakhs D P O గారికని, యాభై వేల రూపాయలు పంచాయత్ సెక్రటరీకని వాళ్ళు ఒక అంగీకారానికి వచ్చినారు. ఆ కంప్లైంట్కు డబ్బులు ఇవ్వడం ఇష్టం లేదు కాబట్టి మమ్మల్ని అప్రోచ్ కాగా మేము ఈరోజు ఉదయం crime number one R C T twenty twenty five M B N R case register చేసి ఈరోజు మధ్యాహ్నం రెండు గంటల నలభై నలభై ఐదు నిమిషాల ప్రాంతంలో అలంపూర్ చౌరస్తా నుంచి అలంపూర్ వెళ్ళే దారిలో రైల్వే ట్రాక్ దాటిన తర్వాత ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గర ఆయన పంచాయతీ సెక్రటరీ గారు రెండు లక్షల రూపాయలని తీసుకోవడం జరిగింది, డబ్బులు తీసుకోవడం జరిగింది. ఇటు విషయంలో ఆయనను అదుపులోకి తీసుకొని డిపిఓ గారిని కూడా అదుపులోకి తీసుకొని కేసు విచారణ జరుగుతుంది. అదంతా ఇన్వెస్టిగేషన్లో వస్తుంది. సంబంధం లేకుంటే మేము రాము కదా. అవన్నీ వెరిఫై చేస్తాం, యాంటిసిడెంట్స్ అవన్నీ వెరిఫై చేసిన తర్వాతనే మేము కన్సర్న్ పర్సన్ని పట్టుకోవడం జరుగుతుంది.
సార్, ఇప్పుడు ఎంత అమౌంట్ దొరికింది సార్ వాళ్ళిద్దరి నుండి?
రెండు లక్షల రూపాయలు.
కంప్లీట్ దారులు కంప్లీట్ దారులు దారులు సార్ అన్న.
కంప్లైంట్ కంప్లైంట్ మహమ్మద్ ఎజాజ్ మేనేజర్.
ఇప్పుడు మీరు పట్టుకున్నప్పుడు.
అంటే ఫోన్ మాట్లాడి మనకు డబ్బులు ముట్టినాయి అని చెప్పేసి మాట్లాడడం జరుగుతుంది. అవన్నీ ఇన్వెస్టిగేషన్లో ప్రాసెస్, తగిన చర్య తీసుకోవడం జరుగుతుంది. ఎక్కడైనా సరే అదుపులోకి తీసుకున్నాము, అరెస్టు చేసినట్లు.
Audio Jungle.